నమస్కారం, గోడ మీద వార్తలకు స్వాగతం. వరద ప్రాంతాలకు వెళ్లి మాజీ మంత్రి చేత తన చెప్పులు మోయించిన రాహుల్.
ఈ దేశాల్లో చదువు కొన్నా ఇంగితం లేదేంటండి? ఇచ్చినోడికి లేకపోతే లేకపోయింది, కనీసం మోసినోడికైనా ఉండాలి కదా బుద్ధి అని జనం తిట్టుకుంటున్నారు.
తన పార్టీలోనే లిక్కర్ కింగ్ ని పెట్టుకుని జగన్ కల్తీసారాపై ప్రభుత్వాన్ని నిందించడం హాస్యాస్పదం. సోమిరెడ్డి.
మీకు ఎలాగూ నవ్వించడం చేత కాదు, వాళ్ళు ఏదో కష్టపడి నవ్విస్తా ఉంటే అలా ఏడుతారండి అని నవ్వుకుంటున్నారండి జనం.
కల్తీసారాపై ఎన్ని కబుర్లు చెప్పే జగన్ మల్లాదిని ఒక్క మాట కూడా అడగడేం? సోమిరెడ్డి.
ఓసాస్ ఎంత చెడ్డా, ఓతాన్లో మొక్కలే కదండి, సూత్తా సూత్తా ఎట్టగంటాడు మాట అని జనం అనుకుంటున్నారు.
ఉప్పల్ సమన్వయ కమిటీలో ఒకరినొకరు కొట్టుకున్న భాజపా, టీటీడీపీ కార్యకర్తలు.
రోజు రోజుకి వీళ్ళలో కూడా సహనం చచ్చిపోయి అసహనం పెరిగిపోతుంది అని జనం నవ్వుకుంటున్నారు.
లోఫర్ ఆడియో ఫంక్షన్లో రచ్చ రచ్చ చేసిన పీకే ఫ్యాన్స్.
వీళ్ళకి ఫేమ్ ఎక్కువ, డిసిప్లిన్ తక్కువ. పీకే పరువు తీయడానికి పరాయోళ్ళు అక్కర్లేదండి బాబా, వీళ్ళు చాలు అని జనం అనుకుంటున్నారు.
కల్తీ మద్యంకి విష్ణుకి సంబంధం లేదు, షాప్ అతని తల్లి పేరు మీదుంది. రఘువీరా.
పాపం ఎంత కష్టం వచ్చిందండి ఆ తల్లికే. కొడుకు పెద్ద లీడరై కూడా కల్తీసారా అమ్ముకుని కడుపు నింపుకోవాల్సిన కర్మ పట్టించారు అని జనం తిట్టుకుంటున్నారు.
ఈ నెల 19కి వాయిదా పడిన నేషనల్ హెరాల్డ్ కేసు వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ కార్యకర్తల ర్యాలీ.
ఈసారి తొక్కలో కహానీలు చెప్పి కోర్టుకి రాకుండా ఎగ్గొడితే మామూలుగా ఉండదండి అని శుతిమెత్తని హెచ్చరిక జారీ చేసింది ఢిల్లీ కోర్టు.
యూపీ ఎన్నికలకి భాజపా సీఎం క్యాండిడేట్గా వరుణ్ గాంధీ.
ఏడ్చి మొహం కడుక్కున్నట్టుంది. అసలే ఈ మధ్య అంతంత మాత్రంగా ఉంది పార్టీ పరిస్థితి, ఇప్పుడు ఈ తొక్కలో ప్రయోగాలు అవసరమా అని అనుకుంటున్నారు కార్యకర్తలు.
ఇతర పార్టీ ప్రతినిధుల్ని కొంటూ టీఆర్ఎస్ రాజకీయ వ్యభిచారం చేస్తోంది. టీటీడీపీ నేత మాగంటి.
మీకంటే ధైర్యము తెగింపు ఎక్కువ కాబట్టి కెమెరాల ముందు ఏ స్టేజ్ పీరు లేకుండా సంసారం చేయగలరండి బాబా. వాళ్ళట్టా కాదు కదా, అందుకే గుట్టుగా అయ్యి సార్ అని నవ్వుకుంటున్నారండి జనం.
ఇంతటితో గోడ మీద వార్తలు సమాప్తం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఆ సమాప్తమే, మేము మాత్రం ఉంటామంటే మాకు పనులున్నాయి, మళ్ళీ కలుద్దామండి.